Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇంతకు ముందు మనం వీడియో తీసినప్పుడు ఈ పైల్ ఫౌండేషన్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ని అయితే తీసుకొచ్చారు. మిషనరీస్ని తీసుకొచ్చిన తర్వాత మెయిన్గా బిల్డింగ్ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర ఇక్కడ ఏంటంటే గ్రావెల్ తోలుకొని మొత్తం ఈ ల్యాండ్ మొత్తం లెవెల్ చేసి అయితే పెట్టారు. ప్రెసెంట్ ఏ అయితే మిషనరీస్ తీసుకొచ్చారో పైల్ ఫౌండేషన్ మిషనరీస్, ఆ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ మొత్తం ఏంటంటే ఇక్కడ మెయిన్గా బిల్డింగ్స్ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర పెట్టి ఈ ఫౌండేషన్ నిర్మాణం అయితే చేస్తున్నారు. అంటే పైల్ ఫౌండేషన్ నిర్మాణం అయితే స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ మిషనరీస్ మొత్తం ఎలా ఉన్నాయో చుట్టూత్రా. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం 14.46 ఎకరాల ఏరియాలో అయితే నిర్మిస్తున్నారు. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,82,426.33 చదరపు మీటర్లు అనమాట. అలాగే ల్యాండ్స్కేపింగ్ ఇంకా గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి 30,336.92 చదరపు మీటర్లు, అంటే 7.49 ఎకరాల్లో అయితే ఉంటుంది. మొత్తం 12 టవర్లు, 1200 అపార్ట్మెంట్లు అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో basement plus podium plus G+18 ఫ్లోర్స్తో మొత్తం అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్స్ పైన కూడా టెర్రస్ ఫ్లోర్ కూడా ఉంటుంది. అలాగే ఇందులో ఎమ్యూనిటీ బ్లాక్స్ వచ్చేసి 2 ఉంటాయి. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్